రాష్ట్రంలోని కీలక అభివృద్ధి పనుల పర్యవేక్షణకు స్పీడ్ పేరుతో ప్రత్యేక వ్యవస్థను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. స్పీడ్లో పంతొమ్మిది ప్రాజెక్టులను చేర్చింది. స్పష్టమైన కాల వ్యవధితో ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు కార్యాచరణ రూపొందిస్తారు. ఈ ప్రాజెక్టుల పురోగతిని ఎప్పటికప్పుడు నమోదు చేసేందుకు ప్రత్యేక ఆన్లైన్ పోర్టల్ను ఏర్పాటు కానుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా పర్యవేక్షించడంతో పాటు నెలకోసారి అధికారులతో సమీక్షించి అవసరమైన నిర్ణయాలు తీసుకుంటారు.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ప్రాజెక్టులను వేగంగా పూర్తి చేసే లక్ష్యంతో ప్రత్యేక వ్యవస్థ ఏర్పాటు చేసింది. Smart proactive efficient and effective delivery SPEED పేరుతో కార్యాచరణ చేపడుతోంది. కీలకమైన పంతొమ్మిది ప్రాజెక్టులను స్పీడ్ పరిధిలోకి తీసుకొచ్చారు. మూసీ రివర్ ఫ్రంట్, శాటిలైట్ టౌన్ల అభివృద్ధి, మెట్రో రైలు విస్తరణ, జీహెచ్ఎంసీ పునర్వ్యవస్థీకరణ, రీజనల్ రింగ్ రోడ్డు, హైదరాబాద్లో ఎలివేటెడ్ కారిడార్లు, రాష్ట్రంలో కొత్త విమానాశ్రయాలు, ఢిల్లీలో తెలంగాణ భవన్ నిర్మాణం, మహిళా శక్తి పథకం, జిల్లా సమాఖ్య భవనాలు, సమీకృత గురుకుల సముదాయాలు, అమ్మా ఆదర్శ కమిటీల ద్వారా పాఠశాలల అభివృద్ధి, ఐటీఐల్ని ఆధునిక సాంకేతిక కేంద్రాలుగా మార్పు, కొత్త ఉస్మానియా ఆసుపత్రి, కొత్తగా పదిహేను నర్సింగ్, ఇరవై ఎనిమిది పారామెడికల్ కాలేజీలు, హెల్త్, ఎకో, టెంపుల్ టూరిజం అభివృద్ధి, రాష్ట్రంలో డ్రగ్స్ నిర్మూలనను స్పీడ్లో చేపట్టనున్నారు. స్పీడ్ కార్యక్రమం ద్వారా చేపట్టే ప్రాజెక్టులు, పనుల్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా సమీక్షించనున్నారు. సంబంధిత విభాగాల అధికారులతో నెలకోసారి సీఎం సమావేశమై నిధుల మంజూరు, కేంద్రం నుంచి అవసరమైన అనుమతులు, న్యాయపరమైన ఆటంకాలు తదితర విషయాలపై చర్చించడంతో పాటు సీఎం స్థాయిలో వెంటనే నిర్ణయాలు తీసుకుంటారు. స్పష్టమైన గడువు విధించుకుని నిర్ణీత వ్యవధిలో పనులు పూర్తి చేసేలా లక్ష్యాలు పెట్టనున్నారు. స్పీడ్ పరిధిలో చేపడుతున్న ప్రాజెక్టులు, పనులపై సంబంధిత విభాగాలు ప్రత్యేక ప్రణాళికలు తయారు చేస్తాయి. ఏ గడువులోగా ఎంత పని జరుగుతోందనే నిర్ణీత కాల వ్యవధిని ఇందులో పొందుపరుస్తారు. ఎప్పటి వరకు ఏ ఏ పనులు పూర్తవుతాయనే పనుల అంచనాల్ని ప్రస్తావిస్తారు. వివిధ విభాగాల మధ్య సమన్వయ లోపాల్ని అధిగమించేందుకు స్పీడ్ ప్రత్యేక చొరవ ప్రదర్శిస్తుంది. స్పీడ్ పరిధిలోని ప్రాజెక్టుల పురోగతిని పర్యవేక్షించేందుకు ఆయా విభాగాలు ప్రత్యేక విధానం అనుసరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. క్రమం తప్పకుండా సమీక్షించుకుని పర్యవేక్షణకు ఏర్పాట్లు చేసుకోవాలని ఆదేశించింది. స్పీడ్ ప్రాజెక్టుల పురోగతిని ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు వీలుగా ప్రణాళికా విభాగం ప్రత్యేకంగా ఆన్లైన్ పోర్టల్ రూపొందిస్తోంది. ఏ రోజుకు ఎంత పని జరిగిందనే వివరాల్ని ఎప్పటికప్పుడు ఆన్లైన్ పోర్టల్లో పొందుపరుస్తారు.